ACI న్యూస్కి స్వాగతం.
థర్డ్ నేషనల్ లెవెల్ సైలంబం ఛాంపియన్షిప్ పోటీలు సైలంబం స్టిక్ ఫినిషింగ్ అసోసియేషన్ మరియు స్పోర్ట్స్ ఫిజికల్ ఫిట్నెస్ అసోసియేషన్ ఆదివారం నెల్లూరు నగరంలోని పద్మావతి కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోకి ముఖ్య అతిథులుగా మాజీ నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నేత కోటంరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కర్రసాము క్రీడను ప్రోత్సహించాలన్నారు. గతంలో కర్రసాముల క్రీడను ఎంతో ఆదరణ ఉండేదని, ప్రతి ఒక్కరూ కర్రసాము క్రీడలను ప్రోత్సహించాలని, ప్రభుత్వాలు క్రీడలను ఆదరించాలని తెలిపారు. గ్రాండ్ మాస్టర్ ద్వారా ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ ఛాంపియన్షిప్ పోటీలకు ఏడు రాష్ట్రాల నుండి క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సైలంబం stick finishing association president Tanikavelu, secretary ధనుష్, all masters పాల్గొన్నారు.
The first prize goes to Roshni.
Okay sir.
So demo பண்றவங்க ரெண்டு பேரும் வாங்க. Stand up. Come, come, come. Come, boss. ஒரு ரெண்டு பேரும் வாங்க, பஸ் சார்.
నమస్తే. ఈరోజు థర్డ్ నేషనల్ Third national silambam championship ఈ యొక్క పద్మావతి కళ్యాణ మండపంలో జరగడం జరిగింది. దీనికి 47 రాష్ట్రాల నుంచి రావడం జరిగింది. ఈ కళని ప్రత్యేకతగా మేము తీసుకురావడం, ఈ మా స్టేట్లోనే దీన్ని ప్రత్యేకతగా చేసుకుని రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ అందరూ రాష్ట్రాలు వచ్చినట్టు అందరూ మాస్టర్స్ కానీ పెద్దలకు కానీ అందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కళ మరవబడిన కళ దీన్ని వెలుతురు తీసుకురావడం ప్రయత్నిస్తూ ఉన్నాము. అదే గవర్నమెంట్ తరఫు నుంచి మాకు ఏమైనా అవకాశాలు కానీ కలిసినట్టయితే మేము పిల్లలు కానీ ఈ స్టూడెంట్ విద్యలో అందరూ కూడా మేము ముందుకు తీసుకెళ్ళే మాకు అవకాశం ఉంటుందని మేము కోరుకుంటూ, ఇదే విధంగా మేము కొనసాగుతూ ఉంటాము. ఏదో సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you so much అందరికీ.
Okay okay.
Sir, all good morning sir. నా పేరు హుస్సేన్, కెనీ ఫిట్టర్ నేషనల్ ప్రెసిడెంట్ని. నేషనల్ లెవెల్ సిలంబం నెల్లూరు జరగడం చాలా గొప్ప ఇది. ఎందుకంటే ఇంతవరకు నేషనల్ లెవెల్ సిలంబం జరగలేదు. అట్లాంటి ధనుష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నేషనల్ సిలంబం టోర్నమెంట్ నెల్లూరు జరుగుతుందంటే చాలా చెప్పుకోదగ్గ విషయం అన్నది. దీనికి సుమారు 6 స్టేట్ నుంచి 50 మంది మాస్టర్ల సపోర్ట్ తోటి 250 మంది స్టూడెంట్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది ఈరోజు. ఇది ఫుల్ సక్సెస్గా కావాలని కోరుకుంటున్నాము. ఓకేనా?
అందరికీ నమస్కారం. నేను అందరూ మామూలుగా చాలా నేను క్లాసులు వచ్చాను. దాదాపు 70 ఇయర్స్ నాకు. మాస్టర్స్ మొట్టమొదట నెల్లూరు జిల్లాలో క్లాసులు స్టార్ట్ చేశాను. ఇక్కడ సిలంబం పోటీ జరగడం అంటే ఈ చిన్న విషయం కాదు, పురాతనమైన విద్యల్లో చాలా ముఖ్యమైనది ఇది సిలంబం. సిలంబం అంటే కర్రసాము. ఈ కర్రసాముకి మనకు ఆంధ్ర, తమిళనాడు నుంచి కనీసం ఇంకా 4-5 స్టేట్ల నుంచి కూడా వచ్చేసారు. ఇటువంటి ప్రోగ్రాం మన ధనుష్ జరిపించడం నేను చాలా గొప్పగా ఆలోచిస్తున్నాను. ఇంకా కూడా ఇటువంటి ప్రోగ్రాం ఇంకా పెద్దగా జరిపించి మన నెల్లూరు కీర్తి ప్రతిష్టలు ఇంకా కాపాడాలని, ఇంకా మంచి పేరు రావాలని ఉద్దేశంతో మరీ మరీ కోరుకుంటున్నాను. జై హింద్.
சொல்லு, தமிழ் சொல்லு.
அனைவருக்கும் சிலம்ப வணக்கம். முதல் கலையும் மூத்த கலையும் இதர போர்க்கலைகளுக்கெல்லாம் தாய்க்கலையாம் சிலம்ப கலையை வணங்கி இங்கே வருகை புரிந்திருக்கும் அனைத்து சிலம்ப ஆசான்களுக்கும் சிலம்பம் ஸ்டிக் ஃபென்சிங் அசோசியேஷன் மற்றும் ஸ்போர்ட்ஸ் பிசிக்கல் அசோசியேஷன் மற்றும் நமது மூவேந்தர் சிலம்ப கழகத்தின் சார்பாக மாணவ மாணவிகள் சார்பாகவும் பயிற்சியாளர்கள் மற்றும் ஆசிரியர் ஆசான்கள் சார்பாகவும் எங்கள் முதற்கண் வணக்கத்தை தெரிவித்துக் கொள்கிறோம். நாங்கள் குறைந்தது ஒரு 25 வருடங்களுக்கு முன்பாக இந்த ஆந்திர பிரதேசத்தில் முதன்முறையாக நாங்கள் சிலம்பம் துவங்கும் பொழுது 25 மாணவர்களை வைத்து ஆரம்பித்தோம். இப்பொழுது 500 மாணவர்களுக்கும் மேலாக இந்த சிலம்ப போட்டியிலே பங்கு பெறுகிறார்கள் என்பதில் நமது மூவேந்தர் சிலம்ப கழகத்தின் சார்பாக எங்களது மூத்த ஆசான் அண்ணன் துரை அவர்களின் சார்பாக ஆந்திர பிரதேசத்தில் எங்களுக்கு முழு ஒத்துழைப்பு கொடுக்கின்ற அரசாங்கத்திற்கும் மற்றும் உள்ள ஆசான் பெருமக்களுக்கும் மற்றும் பயிற்சியாளர்களுக்கும் எங்களது நன்றியை தெரிவிக்கிறோம்.